ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డ్వాక్రా గ్రూపు మహిళా స్వయం శక్తి సంఘాల కోసం నూతనంగా లాక్పతి దీదీ అనే కార్యక్రమాన్ని డిఆర్డీఏ వెలుగు ప్రాజెక్టుల ద్వారా వర్చువల్ గా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మండల ఎంపీపీ రాయుడు గంగాధర్, సునీత, మహిళా సమాఖ్య ఏపీఎం సన్యాసిరావు, మండల తెలుగుదేశం నాయకులు టేకుమూడి లక్ష్మణరావు, ధూళిపౌడి బాబీ, యువ నాయకుడు వినోదరాజు, వాసంశెట్టి శ్రీనివాస్, స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ బుజ్జి, ఏపీఓ అధ్యక్షురాలు అంబటి ఈశ్వరిబాయ్, చెల్లె దుర్గా, మెర్తా వెంకటరమణ హాజరయ్యారు. నమస్తే, welcome to T S N news. Hyderabad లో దడ పుట్టిస్తున్న హైడ్రా నాన్ స్టాప్ కూల్చివేతలు. శేర్లింగంపల్లి మండలం రాయదుర్గంలో ప్రభుత్వ భూముల్లో వెలిసిన అక్రమ నిర్మాణాలు కూల్చివేత. రాయదుర్గం సర్వే నెంబర్ డెబ్బై రెండులో ప్రభుత్వ స్థలాల్లో వెలిసిన అక్రమ నిర్మాణాలు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు చేపట్టిన జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు. భారీగా పోలీసుల మోహరింపు, కూల్చివేతలను అడ్డుకుంటున్న స్థానికులు.
గౌరవ పెద్దలు చేసుకుంటూ మరి ఈరోజు దేశవ్యాప్తంగా మరి కొత్త ప్రభుత్వం మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో లక్ష పది దీది అంటే ప్రతి మహిళని కూడా, ప్రతి అక్క చెల్లెమ్మ కూడా లక్షాధికారిని చేయాలనే సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి వర్యులు. మరి అనే దాని మీద మన అందరం కూడా నాయకులు అందరం కూడా ఇక్కడికి వచ్చి.
లక్షాధికారులు చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి.
గారికి, అలాగే జడ్పీటీసీ మాజీ సభ్యురాలు రామలక్ష్మి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎక్స్ ఎంపీపీ.
తెలుగుదేశం ప్రభుత్వం మీరందరూ ఖచ్చితంగా దాన్ని దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో పారదర్శకంగా పనిచేయాలి. చిన్న చిన్న ఇందాక మిత్రులు కూడా చెప్పారు, అలాంటి వాటికి వీటికి అవకాశం ఇవ్వకుండా ఇందులో ఎవరో ఒకరిద్దరు ఏదన్నా అలాంటి వాటికి ఆకర్షితులైన వాటిని ఈ రోజు నుంచి కూడా స్వస్తి పలికే వాటికి.
ప్రధానమంత్రి మోడీ గారు ప్రవేశపెట్టిన లక్ష లక్షాధిపతి దీది అంటే అక్క లక్షాధికారి అయి ఉండాలి ప్రతి అక్క కూడా. ఈ నడి- ఈ ప్రోగ్రాం పెట్టారు. అలాగే మనకి ముందు.
చేసాం. అంటే తప్పులు జరిగాయి జరగలేదు అనేది అంటే చెప్పేటోళ్ళు ఒకటి ఉన్నదంటే ఇంకొకటి వేసి చెప్తా ఉంటారు. జరిగే వాస్తవాలు తక్కువగా ఉంటాయి. అంటే ఇప్పటికి ఇప్పటి నుంచి భవిష్యత్తులో మేము మీరు ఏది చెప్తే మీకు అనుకూలంగా అనుకూలంగానే మేము పనిచేస్తాం. ఇప్పటి వరకు ఇసుక అనేది పదివేలు ఇవ్వడం అనేది జరుగుతుంది, కానీ పది వస్తుంది. అయితే అప్పటి వరకు కూడా.
నా పేరు కామేశ్వరి, మాది పెద్దబొడ్డు వెంకటాయపాలెం. లక్షపతి దీది కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
లక్షపతి దీదీ కార్యక్రమం అంటే ప్రతి మహిళ లక్షాధికారి కావాలనే ఉద్దేశంతో నరేంద్ర మోదీ గారు అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నరేంద్ర మోదీ గారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనలక్ష్మి. అలాగే మాది గ్రామం బాబానగరం అండి. తాళ్ళరేవు మండల సమైక్యలో మండల మహిళా సమైక్య అధ్యక్షురాలుగా ఉంటున్నానండి. అలాగే ఈరోజు లక్షపతి దీదీ కార్యక్రమానికి మేము హాజరు కా హాజరు కావడం జరిగిందండి. అలాగే లక్షపతి దీదీ అంటే అంటే ప్రతి మహిళ కూడా లక్షాధికారిగా ఉండాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమల్లోకి తీసుకొచ్చారండి ఈ పథకం. అలాగే ఇటువంటి పథకాలు మరెన్నో తీసుకురావాలని మేము కోరుకుంటున్నాము. అలాగే వివోఏల గారు చాలా కష్టపడి ప్రతి ఒక్కరిని కూడా లక్ష లక్షాధికారులుగా తీర్చిదిద్దాలని వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారండి.
ఒక విఓఏ గారికి డెబ్బై మందికి అంటే పొటెన్షియల్ లక్షపతి దీదీ అంటే లక్షాధికారిగా దగ్గరగా ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీవనోపాధిని మెరుగుపరిచి ఆదాయాన్ని పెంచడం, అలాగే లక్షాధికారులు లై లైవ్లీహుడ్ అనేటువంటిది మెరుగుపరచడం దాంట్లో వాళ్ళకి ఏ రకమైన ఆదాయ వనరులు ఉన్నాయి, ఆ దాని ద్వారా వచ్చే ఆదాయం ఏంటి, వాళ్ళు లక్షాధికారి అవడానికి ఉన్నటువంటి అన్ని సోర్సెస్ని కూడా మేము ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్గా కూడా తయారు చేసి దాన్ని సబ్మిట్ చేయవలసిన అవసరం ఉంది.
परियोजनाओं को लेकर इन सभी योजनाओं का ताना बाना कुछ इस प्रकार से इस बार इकट्ठा किया गया है कि अगर कोई दीदी अगर जिस प्रकार से अगर काम शुरू करती है तो जाहिर सी बात है कि वो उत्पाद जो है लोगों तक किस प्रकार किया गया है। उदाहरण के तौर पर आज जब प्रधानमंत्री यहाँ पे आएंगे तो सोचिए कि ढाई हजार करोड़ की जो राशि है वो दी जाएगी तकरीबन चार लाख से भी ज्यादा स्वयं सहायता समूह को एक रिवॉल्विंग फंड बनाया जाएगा। ये आंकड़ा काफी बड़ा है। साथ ही साथ अगर बात करें तकरीबन।